నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. ఈరోజు మన మాటండి వీడియోలో మరో మాట. ఈరోజు మన మాటండిలో కొన్ని గుంటనక్కల గురించి మాట్లాడుకుందాం. ఏంది ఎప్పుడు చూసినా ఏవో మంచి మంచి స్టోరీలు చెప్తారు, ఈ రోజు ఏంది గుంటనక్కల విషయం అంటున్నారా? మరి గుంటనక్కల గురించి తెలుసుకోవాలంటే అది కూడా మంచి స్టోరీయేనండి. ఎందుకంటే మన జీవితంలో అలాంటి గుంటనక్కలు ఎక్కడైనా ఉన్నాయని మనకు కొద్ది అనుమానం ఉన్నా వాళ్ళని మాత్రం అంటే ఆ గుంటనక్కల్ని మనం పక్కన పెట్టొచ్చు. అని మరి గుంటనక్క ముచ్చటేందో వినేద్దాం. సరే, ఈరోజు మన మాటండిలో గుంటనక్క అన్న పేరు ఎందుకన్నానంటే, కొంతమంది ఉంటారు ఎప్పుడు మన చుట్టే తిరుగుతారు, మనతోనే ఉంటారు, మన వెనకాలనే గోతులు తవ్వుతారు. వాళ్ళనే గుంటనక్కలు అంటారు. మనతో ఉంటూ మన జీవితంలో మన పడే కష్టాలు కానీ సంతోషాలు కానీ ఇంకా ఏమైనా కానీ అలాంటివన్నీ తీసుకుపోయి పక్క వాళ్లకు చేరవేస్తూ ఉంటారు. అదేనండి గుంటనక్క అసలైన రూపం. మన జీవితంలో మన చుట్టాల్లో కానీ దోస్తుల్లో కానీ తెలిసిన వాళ్ళల్లో కానీ మనమున్న ఊర్లో కానీ మనమున్న వాడలో కానీ ఖచ్చితంగా ఇట్లాంటి మనుషులు మాత్రం కన్ఫర్మ్గా ఉంటారండి. ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాంటి వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా ఉన్నారు అనిపిస్తే అలాగైతే ఈ వీడియో షేర్ చేయండి. అంటే మన అనుకొని మనం మన బాధల్ని వాళ్ళతో షేర్ చేసుకున్నా అవి తీసుకుపోయి ఒక పది మందికి పంచుతారు. దాదాపు ఇలాంటి విషయాలు నేను మన షార్ట్ వీడియోస్లో చాలానే చేసిన, కానీ ఎందుకో ఒక లాంగ్ వీడియో తీయాలనిపించింది. ఎందుకంటే మనుషుల ప్రపంచం నుంచి గుంటనక్కల ప్రపంచం అయిపోతుందేమో అన్నంతగా తయారవుతున్నారు మన చుట్టూ కొంతమంది జనాలు. నిజానికి కొంతమందికి ఈ వీడియో చూస్తే కోపం వస్తుంది కావచ్చు, కానీ ఇది మాత్రం ఖచ్చితంగా నిజమైన మాటే. ఎంత నిజమండి, కరెంటు కూడా పోయింది, అయినా కానీ మన వీడియోని మనం కంటిన్యూ చేద్దాం. మీకు కావాల్సింది నా మాట కాబట్టి నా మాట మీకు క్లారిటీగా వినిపిస్తే అది చాలు. నాకు తెలిసి ఒక పెద్ద ఆవిడ ఉంది. ఆ పెద్ద ఆవిడ తనకు తెలిసిన ఒక ఆవిడతో మంచి స్నేహం అయితే చేసింది. అలా కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు దాదాపు వాళ్ళ ఇంట్లోలు వీళ్ళింట్లోలు ఒక కుటుంబంలో కలిసిపోయారు. కుటుంబం వాళ్ళే కాదండి, అంటే ఇంట్లోలే కాదండి, చుట్టాల కానుంచి వాళ్ళు వీళ్ళందరూ కలిసిపోయేవాళ్ళు. కొన్నేళ్ళు పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మనవలు మనవరాళ్ళు ఆ స్టేజీ వరకు వాళ్ళ స్నేహం అలానే కంటిన్యూ ఉంది. ఆ వయసు వచ్చే వరకు వాళ్ళు వాళ్ళ స్నేహాన్ని అంతే సంతోషంగా వాళ్ళ స్నేహాన్ని కొనసాగించారు. పెద్దావిడ ప్రతి విషయాన్ని తన స్నేహితురాలతో పంచుకునేది. అమ్మా నానమ్మల వయసు వాళ్ళది. వాళ్ళతో ఏదైనా బాధలు పడ్డా సంతోషాలు పడ్డా ఇంట్లో ఏం జరిగినా ఈ పెద్దావిడ ఇంకో పెద్దావిడతో పంచుకునేది. పెద్దావిడ కోసం దాచుకున్న బంగారం గురించి కొన్ని విషయాలు స్నేహితురాలైన ఇంకో పెద్దావిడతో, నాకు ఇంత బంగారం ఉన్నది, నేను ఇక్కడ దాచుకున్నాను అని ఈ పెద్ద ఆవిడ తన స్నేహితురాలతోని పంచుకున్నది. ఇంటికి వచ్చినప్పుడు ఈ వస్తువు ఇక్కడ ఉందని అక్కడి నుంచి తీసి మరి ఆమె ముందు చూపించింది. అప్పటి వరకు మంచిగున్న ఆ పెద్దావిడ బయటికి వెళ్ళాక చెడుగా ఆలోచించడం మొదలుపెట్టింది. అంత బంగారం ఉందా, అంత డబ్బుందా చెడుగా ఆలోచించిన ఆవిడ ఆ బంగారం కానీ డబ్బులు కానీ ఎవరికైనా ఇయ్యాలి అన్న ఆలోచన రాలేదు. ఆమె తనే వేసుకోవాలి, తనే ఖర్చు చేసుకోవాలన్న ఆలోచనకు వచ్చింది. మరి దాన్ని ఎలా తీయాలి అన్న విషయాన్ని ఇంకొకరితో చెప్పుకుంటే వాళ్ళకి ఇయ్యాల్సి వస్తుంది అన్న ఆలోచనతోని ఒక మంచి మాస్టర్ ప్లాన్ వేసింది. కొన్ని రోజుల తర్వాత స్నేహితురాలు ఈ పెద్ద ఆవిడ గురించి చెడుగా చెప్పడం మొదలుపెట్టింది. ఏంటి అంటే, కొడుకులతో మంచిగా ఉండదు, కోడలను చూసుకోదు, అల్లుళ్ళని చూసుకోదు, బిడ్డలకే పెడతది. మనకు తెలిసిన పెద్ద ఆవిడ చాలా మంచి వ్యక్తి, వాళ్ళ ఇంట్లో ఎలాంటి గొడవలు లేవు. కానీ ఏవైనా ఇల్లు అన్నాక ఏదో చిన్న చిన్న విషయాలు ఉంటాయి. ఆ చిన్న చిన్న విషయాలు స్నేహితురాలైన ఆవిడకి చెప్పేసరికి ఆవిడ ఈ చిన్న విషయాలన్నీ ఇంకా అందులో మసాలాలు యాడ్ చేసి బయట వాళ్ళందరికీ ఒక పెద్ద కథలాగా, స్టోరీలాగా అల్లేసింది. ఒకరోజు నమ్మించి ఆ స్నేహితురాలు ఇంటికి వచ్చినప్పుడు పెద్దావిడ పెద్దావిడతో మాటలు కలిపి పెద్దావిడకు తెలియకుండానే బంగారం తీసుకొని వెళ్ళిపోయింది. ఆ విషయాన్ని ఒక రెండు మూడు రోజుల తర్వాత గమనించింది మనకు తెలిసిన పెద్ద ఆవిడ. దాంతో లబోదిబో అని మొత్తుకున్నది. కొడుకుని కోడళ్లను అందరిని అడిగింది. కానీ గట్టిగా నిలదీయలేకపోతుంది. ఎందుకంటే ఇంట్లోని గట్టిగా అడిగితే వాళ్ళని అవమానించినట్టు అయితది అని తనలో తను బాధపడుతుంది. ఇక బంగారం పట్టుకపోయినా ఆవిడ మాత్రం ఇంట్లో దాచిపెట్టుకొని ఏమీ తెలియనట్టు ఇటు కొడుకుల మీద కోడళ్ళ మీద, నీ కొడుకులు నీ కోడళ్ళే తీసుంటారు, ఇంకెవరు తీస్తారు నీ రూమ్ లోకి వచ్చి, ఆమె మీద అనుమానం రాకుండా బంగారం తీసుకొని పోయినప్పటి నుంచి సేమ్ ఇంతకు ముందు ఎలాగొచ్చేదో అలాగే వస్తూ కొడుకు కోడళ్ళ మీద అనుమానం వచ్చేలాగా ప్రవర్తించేది. పాపం పండగ పోదు అంటారు, ఎప్పటికైనా నిజం తెలవకపోదు అంటారు.
స్నేహితురాలింట్లో పని చేసే పనావిడ ఇది గమనించింది. ఇంత బంగారం ఈ అమ్మకెక్కడిది, కొంపదీసి ఇలా స్నేహితురాలింట్లో బంగారం పోయింది అన్నారు, ఈమెనే తీసిందా అని ఆ పనమ్మాయి అనుకున్నది. ఎందుకంటే ఇద్దరు స్నేహితుల ఇళ్లలో ఒక పనావిడే ఉండడం వల్ల. ఇక ఈ విషయాన్ని ఆ స్నేహితురాలైన పెద్దావిడకు ఈ పనమ్మాయి చెప్పేసింది. స్నేహితురాల్ని పిలిపించుకున్న పెద్దావిడ పనమ్మాయితో కలిసి నిలదీసింది. దాంతో స్నేహితురాలు ఒకసారి వేసుకొని చూద్దామని తీసుకున్నాను, నీకు చెప్పడం మర్చిపోయాను అని ఏదో మాట దాటేసింది. ఇక పోలీస్ స్టేషన్ అది ఇది అని పోకుండా స్నేహితురాలు తీసింది అని తెలిస్తే అందరిలో నా విలువ పోతుంది అనేసి ఆ బంగారం తీసుకొని స్నేహితురాలనైతే వదిలేసింది. ఇదండి గుంట నక్కలు అంటే. ఇలాంటి వాళ్ళే మన చుట్టూ మనతో ఎంతో మంది ఉంటారు.
మరి మన మాటండి వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.